నమస్కారం ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చేసాను Srikanth once again Kesaria textile company నుంచి వెళ్ళి. ఈ రోజు చూడబోతున్న ప్రోడక్ట్లో మాత్రం ఫుల్ మీకు మజా వచ్చేస్తుంది. మజా అంటే ఏ విధంగా ఉండబోతుందో ఇవన్నీ తెలుసు కదా మనకి. Total daily wear printed section ఇది సీజన్ వైజ్గా అమ్ముడు అయితే ఉండదు, 365 డేస్ అమ్ముకునుడే అమ్ముకునుడు అనమాట. అంత పెద్ద సేల్ ఇస్తుంది ఈ డైలీ వేర్ సెక్షన్. మీకు పెళ్ళిలో పెట్టుబోతులు కానీ, ఇంట్లో ఏమన్నా దేవుణ్ణి పెట్టుకున్నా కానీ దేవునికి సమర్పించడానికి ఆల్ అన్నిట్లో యూజ్ చేస్తారనమాట. సో ఇది ప్రజెంట్ వచ్చేసి మనం రేనియల్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి 3 కలర్స్ ఆఫ్ ఫ్లవర్ ప్రింటేసి ఇచ్చారు. ఆల్ ఓవర్ ప్రింట్ చూస్తే చాలా నైస్గా బాగుంది. ఫ్యాబ్రిక్ చూస్తే ఎక్దమ్ రఫ్ అండ్ టఫ్గా ఉంది. మీరు ఇది వానాకాలం అని కాదు, చలికాలం అని కాదు, ఎండాకాలం అని కాదు, 365 రోజులు యూస్ చేసే ఫ్యాబ్రిక్లోనే మీకు ఈరోజు నేను తీసుకొని వచ్చేసాను. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనం డైలీ వేర్ పూనం శారీస్ అంటారు తెలంగాణ భాషలో, ఆంధ్ర భాషలో కూడా పూనం శారీస్ అంటారు. పూనం ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే టోటల్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. సో ఇందులో కూడా వచ్చేసి మనకి లైట్ కలర్స్ అయితే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అయితే డార్క్ కలర్స్ ఈ విధంగా మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కంపెనీలో. మీరు లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్. ఇక్కడ చెక్స్ ప్యాటర్న్ ఇచ్చేసాడు టోటల్గా. ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు ఫీల్ చేసి చూపిస్తాను, ఈ విధంగా ఉండబోతుంది అనమాట. టోటల్గా మీకు చెప్పాలి అంటే ఇంకోటి బంచ్ వైజ్గా టోటల్గా 4 పీసెస్ అయితే 4 పీసెస్ పర్చేస్ చేయాలి, 8 పీసెస్ అయితే టోటల్గా 8 పీసెస్ పర్చేస్ చేయాలి. ఏదున్నా మీరు ఒకవేళ ఆన్లైన్లో ఆర్డర్ చేయాలి అనుకుంటే 10,000 to 15,000 అంటే ఒక చిన్న పార్సల్ అయ్యే విధంగా మీరు చూసుకునేటట్టుగా మీరు వీడియో కాల్ ద్వారా పర్చేస్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు క్రేప్ సిల్క్లో చూపిస్తున్నాను అనమాట. క్రేప్ సిల్క్లో కూడా చాలామంది కస్టమర్స్ అడుగుతూ ఉంటారు. ఈ క్రేప్ సిల్క్ ఎక్కువ ఎవరైతే టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారో పర్సన్స్ వాళ్ళకి మాత్రమే ఇలాంటి ఫ్యాబ్రిక్ ఎక్కువ లైక్ చేస్తారనమాట. వాళ్ళు టీచింగ్ ఫీల్డ్లో ఉంటారు కాబట్టి ఈ విధంగా ప్రింట్ వచ్చేసింది టోటల్గా. అండ్ దీంట్లో వచ్చేసి టోటల్ గ్రీనీ గ్రీనీ కలర్ ఇచ్చారు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి చూసేస్తే మనం టోటల్గా ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజు ఇవ్వడం జరిగింది అన్నమాట. ఇంకోసారి వచ్చేస్తే ఇగో ఈ విధంగా ఎంత నైస్ కలెక్షన్తో ఉన్నది. ఇది కూడా టర్కీ సిల్కే అంటారనమాట. ఇందులో కూడా మీకు 4 4 పీసెస్, 6 6 పీసెస్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఫ్రెండ్స్ మీకు చెప్పాలి ఏంటి అంటే, మీరు ఎన్నో వీడియోస్ చూసి ఉంటారు ప్రపంచంలో, యూట్యూబర్సు ఎక్కడెక్కడో నుంచే వీడియోస్ తీస్తూ ఉంటారనమాట. అసలు మీరు ఏ ఫ్యాక్టరీ లేట్అవుట్కి వెళ్తున్నారు, ఎక్కడైతే మనకి ఖరీదైన మాల్ ఇస్తున్నారు, సో ఆ విధంగా మనం పర్చేస్ చేస్తే మన దగ్గర డెడ్ స్టాక్ అనేది అసలు ఉండదు. 305 రోజులు మీరు బల్లే బల్లే సేల్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకోటి వచ్చేసి మనము కొన్ని లైక్రా బేస్లో చూపించబోతున్నాను. దీనికి బనారసి లేస్ పట్టి విధంగా వచ్చింది. సో ఇందులో కూడా కొన్ని కాన్సెప్ట్లో చూసేద్దాం అనమాట.
ఇది కూడా డైలీ వేర్ పరంగా చాలా కస్టమర్స్ అడుగుతూ ఉంటారు, కొద్దిగా తక్కువ రేట్లలో మాకు లైక్రా ఫ్యాబ్రిక్ కానీ మీ దగ్గర ఏమన్నా లేస్ పట్టి బనారసి పట్టి వచ్చినట్టు. దీనికి వచ్చేసి టోటల్గా చిన్న చిన్న డైమండ్ సీక్వెన్స్ కూడా వచ్చాయన్నమాట. ఇది టోటల్గా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు మీరు. దీనికి బ్లౌజ్ ఏ విధంగా వచ్చిందో మీకు చూపిస్తాను ఒకసారి. సో బ్లౌజ్ వచ్చేసి టోటల్గా మనకి ఆల్ ఓవర్ ప్రింటెడ్ ఇచ్చేసాడు ఫ్రెండ్స్, ప్రాబ్లం ఏం లేదు. ఇలాంటివి కూడా మీరు 365 డేస్ షాప్లో పెట్టుకున్నారనుకోండి, మీకు సేలుకి ప్రాబ్లము ఎటువంటిది రానే రాదు. అది కూడా ఎవరైతే రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో ఆ కంపెనీతో టైఅప్ కాండి. అలాంటి కంపెనీతో మీరు టైఅప్ అయ్యారనుకోండి, మీకు ఎక్కడ లేని వెరైటీస్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా దగ్గర కూడా ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఎన్నో అంటే 110 రూపీస్ ఉంది, 135 ఉంది, 165 ఉంది. ఆ విధంగా మీకు ఫ్యాబ్రిక్ మీరు గుడ్ అండ్ వెల్ ఫ్యాబ్రిక్ పెట్టారనుకోండి, సో మీకు కస్టమర్స్ కూడా మంచిగా వస్తారు షాప్కి. అండ్ మీకు రెస్పాన్స్ కూడా కస్టమర్ల నుంచి ఆ విధంగా మీకు దొరుకుతుంది. అండ్ కస్టమర్ రిపీటెడ్ కూడా ఫస్ట్ అయితే ఏదైతే పర్చేస్ చేసుకున్నాడో మళ్ళీ సెకండ్ టైం కూడా రిపీట్ అడగడం జరుగుతుంది అనమాట. ఆ విధంగా ఉండబోతుంది. సో ఇది వచ్చేసి టోటల్గా అయితే షిఫోన్లో మీకు నార్మల్గా చూపిస్తున్నాను. దీనికి వచ్చేసి గోల్డెన్ వర్క్, జరీ వర్క్ వచ్చిందనమాట కింద మీద. ఇది బాటమ్, ఇది టాప్లో ఈ విధంగా టోటల్ ప్రింటెడ్ అండ్ ఏనుగు ప్రింట్ వచ్చేసి ఉన్నదనమాట, కలంకారీ ప్రింట్. సో ఫ్రెండ్స్, ఈరోజు మీకు చాలా వెరైటీస్ చూపించాను. ఈ వెరైటీస్లో మీకు ఏమి నచ్చింది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, లేదా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి మీరు WhatsApp ద్వారా మా కంపెనీతో మీరు టైఅప్ కాగలరు. ఇంతటితో ధన్యవాదములు. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు మరి ఇంకొన్ని వెరైటీతో మళ్ళీ ఉంటాను. ఇంతటితో ధన్యవాదములు.
कुर्ती या हो लहंगा, सही दाम का नाम Kesaria, सही दाम का नाम Kesaria.